Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఇంతకాలం రామరాజుని మోసం చేసిన వల్లి అలాగే భాగ్యం ఆనందరావులు నిజస్వరూపం రామరాజుకి తెలిసిపోయిందా? పది లక్షలు తీసుకువెళ్ళి మరి లాటరీలో పోగొట్టుకున్న భాగ్యం అసలు బండారం రామరాజుకి తెలిసిపోయిందా? మరి ఇంకా భగవంతుడు కూడా వీళ్ళిద్దరినీ రక్షించలేడా? అసలు ఏం జరిగింది? మరి ఖచ్చితంగా వల్లికి తగిన బుద్ధి రావాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ప్రేమ నగలు ప్రేమకి తిరిగి రావాలని తిరిగి రావాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి తన బండారం అంతా తన నోటితో మరి నర్మదా ప్రేమకి చెప్పేస్తుంది కదా. తను మరి తనకు పెట్టినవి గిల్ట్ నగలు, ఆ గిల్ట్ నగలు తెలిసిపోతే ఎక్కడ తన ఇబ్బందులు పాలవుతుందోనని నేనే ఇలా చేశాను, నేనేమి నా తప్పేమీ లేదు, నన్ను నేను కాపాడుకోవడం కొంచెం చేశాను, మీకు దండం పెడతాను, ఈ నగలు ఇచ్చేస్తాను, ఇప్పుడు మామయ్య గారికి ఇచ్చేయండి, నా నా కాపురాన్ని మాత్రం కూలకొట్టొద్దని చెప్పేసి వేడుకుంటుంది. కానీ ప్రేమ మాత్రం అస్సలు ఊరుకోదు. అసలు నువ్వు మనిషివైనా మృగానివా? నీకు అసలు నీ నీ కాపురమే కాపురమా? మాది కాపురం కాదా? నేనేమైపోయినా పర్వాలేదా? అయినా నీ కాపురం నిలబెట్టుకోవడం కోసం నన్ను దొంగం చేస్తావా? నువ్వే పెద్ద దొంగవయ్యుండి నన్ను దొంగం చేసినందుకు నిన్ను ఖచ్చితంగా మామయ్య గారి ముందు ఇరికించాల్సిందే. ఇరికించడం కాదు, మీరు ఇలాంటి వాళ్ళని చెప్పి మామయ్య గారికి ఇప్పుడు చెప్పకపోతే రేపటి రోజున అందరం కలిసి మామయ్య గారిని మోసం చేసినట్టు అవుతుంది. పదక్క అని చెప్పేసి అంటుంది. ఉండు ప్రేమ, మామయ్య గారికి తెలిస్తే నిజంగానే ఇప్పటికిప్పుడే వల్లిని ఇంట్లో నుంచి మెడపట్టి బయటకు గెంటేస్తారు. అప్పుడు మామయ్య గారికి కోపానికి పెద్ద కోడల్ని బయట తరిమేశారనే ఒక చెడ్డ పేరు తెచ్చుకోవాల్సి వస్తుంది. అత్తింటికి చెడ్డ పేరు వచ్చినా మనకే కదా ప్రాబ్లము. ఓపిక పట్టు, నీ నగలు నీకు వస్తున్నాయి, ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. మామయ్య గారికి నగలు ఇస్తే తీసుకెళ్ళి మీ అమ్మా నాన్న వాళ్ళకి నగలు ఇచ్చేస్తారు. ఆ తర్వాత నగలు వాళ్ళ దగ్గర ఉంటాయా నీకు ఇస్తారా అన్నది పక్కన పెట్టేస్తే ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది కదా. అందుకని నువ్వు కాసేపు కామ్గా ఉండు. నిజమే, ఎవరికన్నా బాధేస్తుంది ఇంత పెద్ద అభాండం నెత్తి మీద వేస్తారానని నగలు కోసం. కానీ వల్లి మొదటి నుంచి చేస్తూనే ఉంది. మనం అప్పుడే వల్లికి బుద్ధి చెప్పినట్టుంటే బుద్ధి వస్తుంది బుద్ధి వస్తుంది అనుకున్నాను. కానీ ఎప్పుడు కూడా తను తన స్వార్థమే చూసుకుంటుంది, తనకు నచ్చినట్టే చేస్తుంది. మనం చెప్పిన మాట ఏ రోజు వినదు, మన క్షేమం కోసం ఏమాత్రం ఆలోచించదు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మనం వాళ్ళ దారిలో వెళ్ళే కంటే మన దారిలోకి రావాలంటే కొన్ని పనులు మనం కూడా చేయాలి ప్రేమ అని చెప్పేసి అంటుంది. ఏంటక్క చేసేది ఏంటి అంత దేశముదురా, అసలు నోట్లో నుంచి నోరు తెరిస్తే ధారాపాతంగా అబద్ధాలు వల్లె వేస్తున్నట్టుగా చెప్తూ ఉంటుంది. అసలు అది నోరా తాటి మట్ట అక్క, నోరు విప్పిందంటే పచ్చి అబద్ధం, నటన, డ్రామా, దానికి ఎన్ని హొయలిపోతుందో. చాలా సిన్సియర్గా ఉన్నట్టు పొద్దుటే లేచి ముగ్గులు వేయటం, తలారా స్నానం చేసి తులసమ్మ దగ్గర దీపం పెట్టడం, ఇవన్నీ అవసరమా అక్క, చేసేవన్నీ పనులు చేస్తూ ఉంటుంది అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది ప్రేమ. ప్లీజ్ ప్రేమ, నువ్వు ఒక నిమిషం కంట్రోల్లో ఉంటే ప్రాబ్లం మనం సాల్వ్ చేసి మనం కూడా సంతోషంగా ఉండొచ్చు. రెండు రోజుల నుంచి చాలా మనస్తాపంగా ఉంది. మాట ఆడితే అసలు ఏంటక్క మా మామయ్య గారి షర్టు చించారు షర్టు చించారని గుచ్చి గుచ్చి మాట్లాడిద్ది. ముందు దాని నోటికి బ్యాండేజ్ వేయకపోతే అది ఇలాగే ప్రతిసారి దానికోసం మనం ఆలోచించడం తప్ప మన కోసం ఎప్పుడైనా ఆలోచిస్తుందా అక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి నగలు చేతిలో పెట్టుకుని బెడ్రూమ్లోకి వెళ్ళి ఈ నగల్ని ఎలాగా రామరాజు గారికి ఇవ్వాలా అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మొత్తానికి ఏదో రకంగా తిరుపతినైతే ఒప్పిస్తుంది. తిరుపతి చేతిలో భారాన్ని అయితే పెట్టేస్తుంది. పాపం తిరుపతి ప్రేమ కో వల్లి కోసం, ప్రేమ కోసం, వీళ్ళందరి కోసం తను తీసుకున్న నిర్ణయం ఎంత కష్టమైందో తనకు తెలుసు. ఎందుకంటే నగలు వన్స్ రామరాజు గారు అడిగిన తర్వాత తీసుకువెళితే నిర్ణయాలు ఎంత భయంకరంగా ఉంటాయన్నది తిరుపతికి బాగా తెలుసు. అయినా ఒప్పుకున్నాడు అంటే పాపం నిజంగా త్యాగం చేసినట్టే తిరుపతి ఈ విషయంలో. మరి ఆ నగలు తీసుకువెళితే రామరాజు ఊరుకుంటాడా? ఏరా నువ్వు నువ్వే దొంగతనం చేసావారా, నువ్వెందుకురా నీ దగ్గర పెట్టుకున్నావేంట్రా అని చెప్పి నన్ను నిలదీస్తాడు. ఖచ్చితంగా బావ దృష్టిలో నేను ఒక దొంగలాగా ముద్ర పడిపోతుంది. కానీ పోనీలే, ఇంటి కోడళ్ళ కోసం ఆ మాత్రం చేయలేనా అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా సేనాపతి భద్రావతి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, మనం పెట్టిన టైము ఈరోజు సాయంత్రానికి ఐదింటికల్లా గడువు తీరిపోతుంది. నగలు తీసుకురాకపోతే ఆ రామరాజు గారిని పోలీసులు కొట్టుకుంటూ తన్నుకుంటూ ఈడ్చుకుంటూ ఊరందరి మధ్యలో బరాబరా తీసుకెళ్తారక్క. అది నా కళ్ళారా చూడాలి. వాడు మనకి చేసిన ద్రోహం ఇంత అంత కాదు. మన చెల్లిని నమ్మించి మోసం చేసి తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. మన పరువుని బజారుకి ఇచ్చాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు అవకాశం వచ్చింది నగల రూపంలో. అయినా నువ్వెప్పుడూ ఒక మాట అంటూ ఉంటావు, వాడు పాలేరుగా చేసినా మరి అబద్ధాలు ఆడ్డని చెప్పేసి అన్నావు. కానీ ఈరోజు ఏం జరిగిందక్క? ఆ నగలు గిల్టు నగలు చేయించి అందులో పెట్టాల్సిన అవసరం ఏముందక్క? ఏ మన ప్రేమకు పెట్టిన నగలే మనకి ఇవ్వాలి కదా, అది మరి నిజాయితీపరుడు కదా, అదే ఎందుకు ఇవ్వలేదు అనంగానే ఇంకా వాళ్ళమ్మ శారదాదేవి వచ్చి, ఏంట్రా వాగుతున్నావు, వాడు నిజం నిప్పు లాంటిది అన్నట్టుగా రామరాజు మీద అభాండం వేయకండి. వాడు నిజంగానే నిప్పే, నిజాయితీకి మారుపేరే, అది నాకు తెలుసు. మన దగ్గర వాడు చిన్నప్పుడే వచ్చి పనిచేశాడు. ఒక్కరోజు ఒక రూపాయి కూడా ఆశించలేదు. వాడు శ్రమదానం చేస్తూనే వచ్చాడు. పెద్దయ్యే కొద్దీ వాళ్ళ మార్పు వచ్చింది. మన ఇంటి మనిషిని ఇష్టపడ్డాడు. చాలామంది ఇష్టపడిన వాళ్ళని మోసం చేయకుండా ఉంటారా? కానీ వాడు ఏ రోజు మోసం చేయలేదు. మన మన బుజ్జమ్మ చాలా అమాయకురాలు. అలాంటి అమాయకురాలను పట్టుకుని చాలామంది మోసం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ రామరాజు తను మనసావాచ కర్మన బుజ్జమ్మని ఇష్టపడ్డాడు. ఇష్టపడి మరి మనం ఇవ్వమేమో అని తెలిసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అంతే తప్ప ఒక్కరోజు వాడి క్యారెక్టర్ని తప్పుపడ్డానికి లేదు. అబద్ధాలాడడు, దొంగతనం లేదు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఈ నగల కోసం వాడు మారుతాడంటే నేను నమ్మను. ఇదేదో గూడి పుటాన్ని జరిగే ఉంటుంది, దీని వెనకాల వేరే కథ ఉండుంటుంది. అంతే తప్ప రామరాజు అలాంటి వాడు కాదు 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 అని గట్టిగా వాదిస్తుంది. ఇంకా భద్రావతి కూడా, అవునరా తమ్ముడు, రామరాజు అందరి దగ్గర పులిలా ఉంటాడు, మన దగ్గరకు వచ్చేసరికి పిల్లిలాగా ఉంటాడు, మనల్ని గౌరవిస్తాడు, మనం ఏమన్నా అనడు. కానీ ఊరిలో దృష్టిలో రామరాజు మంచివాడేరా అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఏదేమైనా అక్క, మంచో చెడో ఆ నగలు మన ప్రేమ నగలు వాళ్ళు దాచేశారు. దాచినందుకు తగిన శిక్ష అనుభవించాల్సిందే. రాణి రేపు వస్తాడంట కదా, అడిగి కడిగి ఉతికి ఆరేసేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. ఇంకా రాత్రి అవ్వంగానే ప్రేమ పొద్దుటే మామయ్య గారికి నగలు తీసుకెళ్ళి బాబాయ్ ఇస్తాడు. ఏమి రచ్చ జరుగుతుందో తెలీదు, అసలు పాపం బాబాయి అనవసరంగా బలవుతాడో ఏమో అని చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే క్యాబ్ నుంచి వర్క్ ఫినిష్ చేసుకుని ధీరజ్ ఇంటికి వస్తాడు. రావడం రావడంతోనే ధీరజ్ కోపంగానే ఉంటాడు. ఆ నగల విషయంలో రణరంగం జరుగుతుంది కదా, ఇవాళ కూడా దొరికిందో దొరకలేదు, రేపు అసలు ఏం జరుగుతుందా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అందుకని ప్రేమని దగ్గరకు ఇలా నించుని ఉన్నా కానీ పట్టించుకోకుండా తల పట్టుకుని కూర్చుంటాడు. ఏంట్రా ధీరజ్, ఏమైంది, హెడేక్గా ఉందా అని చెప్పి అడుగుతుంది. అమ్మ మహాతల్లి, నువ్వు ఇక్కడి నుంచి ముందు వెళ్తావా, నాకు తలనొప్పో ఏ నొప్పో నేను చూసుకుంటాను కానీ అని చెప్పాను. కానీ వరే వినరా అని చెప్పేసి అంటుంది. నువ్వు అడిగావు కదా, నగలేం చేసావు, నగలు ఎక్కడ పెట్టావు, ఆ నగలు ఏం చేసావు అని చెప్పి గుచ్చి గుచ్చి అడిగారు కదా, అదే నీకు నాకున్న తేడా. నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కిడ్నాప్ కేసులో పెట్టినప్పుడు మా ధీరజ్ అలాంటి వాడు కాదు, వాడికి అలాంటి అలవాట్లు లేవు, వాడు నిర్దోషి అని చెప్పి బల్లగుద్ది చెప్పాను నేను. కానీ నువ్వేం చేసావు? మీ నాన్నగారు నేను పోలీస్ ఆఫీసర్ని అవ్వడం కోసం ఆ నగలు నా దగ్గరే పెట్టుకున్నానన్న మాట తెలియంగానే నగలు ఏం చేసావు, ఎక్కడ దాచావు అని అడిగావు. కానీ ఏమయ్యాయి అని అడగలేదు. అయ్యి ఇప్పుడన్నా నిజం నిప్పు లాంటిది, ఎప్పటికన్నా బయటపడుతుంది. నా నగలు వచ్చేసాయి తెలుసా అని చెప్పి అంటుంది. ఏంటి నగలు వచ్చాయా? ఏ ఎక్కడికి తీసుకొచ్చావు? మళ్ళా అదే మాట, మళ్ళా అదే మాట మాట్లాడావంటే నోటి మీద బ్యాండేజ్ వేస్తాను మళ్ళీ అని చెప్పేసి అంటుంది. సరే ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయా? మీ వల్లి వదిన దగ్గర నుంచి వచ్చాయి అనగానే, ఏంటి వల్లి వదిన? వల్లి వదినకి నీ నగలకి సంబంధం ఏంటి? సంబంధం ఉంది, అందుకే కదా ఉంది అని చెప్తున్నాను అని చెప్పి అనగానే, ఏంటి సంబంధం అని చెప్పి మళ్ళీ అడుగుతాడు. ఏ సంబంధం కోసం కాదు, తను తన స్వార్థం కోసం తన నగల కోసం నా నగలు అడ్డం పెట్టుకుని నన్ను దొంగం చేయాలి అనుకుంది అని చెప్పి అంటుంది. ఏంటి ఇప్పుడే వెళ్ళి అడుగుతాను వదిన్ని అని చెప్పి అనగానే, వద్దు, ఆల్రెడీ నర్మదా వదిన నేను తీసేసుకున్నాం, డెసిషన్ తీసేసుకున్నాం. ఈ విషయాన్ని ఏ కొంచెం లీకేజ్ అయినా ఇటు చందుబాబు గారు అటు మామయ్య గారు ఇద్దరు హర్ట్ అవుతారు. అసలు ఆ తర్వాత వల్లి యొక్క లైఫే స్పాయిల్ అయిపోతుంది అని ఈ విషయం మామయ్య గారి దగ్గర తీసుకెళ్ళొద్దని నర్మదా అక్క పదే పదే నన్ను అడిగింది. అందుకే మామయ్య గారికి చెప్పలేదు, ఇంటి హార్మోనియం డిస్టర్బ్ కాకూడదు అని చెప్పి అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇంకా ప్రేమ. ఇంకా వెంటనే ధీరజ్ మనసులో, సారీ ప్రేమ, సారీ, నిన్ను అలా అనకుండా ఉండాల్సింది, నేను ఇది రెండోసారి తప్పు చేశాను నీ విషయంలో, ఎక్స్ట్రీమ్లీ సారీ ప్రేమ అని చెప్పి అంటాడు. ఏంట్రా నీ బోడి సారీ, ఎవరికి అక్కర్లేదు, మనిషిని అర్థం చేసుకుంటావేమో అనుకుంటాను, అప్పుడే అర్థం చేసుకుంటావు, అప్పుడే మర్చిపోతావు, అప్పుడే చాలా దగ్గరగా ఉంటావు, అప్పుడే చాలా దూరం అయిపోతావు. నీ సారీతో నాకేం పనిలేదు, నాకేం అక్కర్లేదు అని చెప్పేసి బుంగమూత పెట్టుకుని కూర్చుంటుంది. కోపమ్మా నా పైన అని చెప్పేసి ఇంకా పాట పాడుతూ ఉంటాడు. ఏదేమైనా చెలి అని చెప్పేసి మళ్ళా అనుకుంటూ తన దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడుతూ ఉంటే వెంటనే ప్రేమ, వీడిని ఇలా కాదు, కాసేపు వీడిని ఏడిపించాలి, లేకపోతే వద్దురా ధీరజ్ వద్దురా ధీరజ్ మాట్లాడొద్దంటే రెచ్చగొట్టి మాత్రం నాతో మాట్లాడిచ్చాడు అని చెప్పి అని అనుకుంటూ పాత పుస్తకాలన్నీ తీస్తూ ఇంకా బుక్స్ అన్ని సర్దుకుంటున్నట్టు, అది దుమ్ము దులుపుతున్నట్టు, ఆ దుమ్మంతా డస్ట్ అంతా ధీరజ్ మీద వేస్తున్నట్టు ఇలా చేలిపి పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా లోపల లోపల ధీరజ్ నవ్వుకుంటూ ఉంటాడు. ప్రేమ భోంచేసావా అని చెప్పి అడుగుతాడు. భోజనం చేశాను, బాగా చేశాను, నువ్వు అన్న మాటలకి కడుపు బాగా నిండిపోయింది, అందుకే ఈరోజు ఎర్లీగానే చేశాను. అంటే నువ్వు చేయలేదనమాట. సరే ఎప్పుడు నువ్వు నాకు అన్నం పెట్టి తీసుకొస్తావు కదా, నేనే నీకు కలిపి తీసుకొస్తానుండు అని చెప్పేసి ప్లేట్లో అన్నం పెట్టుకుని తీసుకొస్తాడు. తీసుకురాగానే ఇంకా అన్నం తినిపించి నీళ్లు తాగిపించి పొలమార్తి తల మీద కొట్టి మరి తనని గారాబం చేస్తూ తనకి ఫుడ్ పెట్టి హ్యాండ్ వాష్ చేయడానికి వస్తాడు. ఇంకా ప్రేమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా ధీరజ్ మనసులో నాకు ఇంత స్థానం ఉన్నందుకు రియల్లీ నేను గ్రేటు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి పది లక్షలు కూడా పోగొట్టేసిన ఆనందరావు మళ్ళీ ఎప్పట్లాగానే ఇడ్లీ బండి పెట్టుకుని ఇడ్లీ దోశ దగ్గరికి వెళ్ళి అమ్ముతూ ఉంటాడు. మరి భాగ్యం ఎప్పట్లాగా తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. కానీ పది లక్షలంటే మాటలా? రామరాజు అన్నయ్యకి ఏం సమాధానం చెప్పుకోవాలి? ఏవమ్మా పది లక్షలు ఏ బిజినెస్ పెట్టావు అంటే ఏం చెప్పాలి? అయినా రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, అన్ని డబ్బులు ఎవరైనా లాటరీలో పోగొట్టుకుంటారా? ఎదుటివాడు మోసం చేస్తున్నాడు అంటే మనం మోసపోతేనే కదా వాడు మోసం చేస్తాడు అని చెప్పి అనుకుంటూ ఈ మోసాన్ని ఎలాగైనా గట్టెక్కించుకుని మళ్ళా కొత్తగా డబ్బులు అన్నయ్య దగ్గర తీసుకుని అప్పుడైనా వృద్ధాశ్రమం ఏదైనా పెట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అప్పుడే తనకి అనిపిస్తుంది, ఇప్పుడు గనక అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే విషయం మామూలుగా ఉండదు, మరి ఎవరికన్నా కోపం వచ్చే పని. కానీ చెప్పక తప్పదు, ఎందుకంటే మేము ఎలాగూ మరి పెద్ద వయసు వాళ్ళకి ఆశ్రమాలు పెడతామని చెప్పి చెప్పాం కదా, అది పెట్టకపోతే అన్నయ్యకి డౌట్ వస్తుంది, ఆ రోజే నిలదీస్తాడు. మరి నిలదీసే ముందు ముందుగా చెప్పుకుంటే మంచిదేమోనని అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రైస్ మిల్లు దగ్గరికి ఒక ఇద్దరు భార్యాభర్తలు ఒక ఒక బ్యాగ్ పట్టుకుని బయట కూర్చుని ఏడుస్తూ ఉంటారు. ఏడుస్తూ ఉండగా రామరాజు అప్పుడే రైస్ మిల్ చుట్టూ వాకింగ్ చేస్తూ ఉండగా ఆ ఇద్దరిని చూసి, ఎవరమ్మా మీరు, ఈ ఊరికి కొత్తగా అనిపిస్తున్నారు, ఎప్పుడు మిమ్మల్ని చూడలేదే అని చెప్పేసి అడుగుతాడు. నమస్కారం అండి, నిజమే ఈ ఊరికి మేము కొత్త, మాకు ఏదైనా పని కావాలని చెప్పేసి ఎదుగుతుండగా ఇక్కడ రైస్ మిల్ ఉందని చెప్పి వచ్చాము, మాకు ఏదైనా చిన్న ఉద్యోగం ఇస్తే చేసుకుంటాము. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు, మీరు చూస్తే పెద్ద వయసు వాళ్ళలా కనిపిస్తున్నారు, ఇద్దరు అంత బాధ్యతలు తీరిపోయి ఈ వయసులో మీరు రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో పని చేస్తామంటారేంటి, మీకు పిల్లలు లేరా అని చెప్పేసి అడుగుతాడు. ఉన్నారయ్యా ఉన్నారు, ఆస్తులు అంతస్తులు అన్నీ ఉన్నవాళ్ళమే, కొడుకులు నలుగురు కొడుకులు, నాలుగు స్తంభాలు అనుకున్నాము, కానీ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జీవితాలు సరిదిద్దడానికి పనికొచ్చాము అంతే తప్ప వాళ్ళని అందరికీ బాగా చదివించి ఉద్యోగాలు ఇప్పించి చేతులు రెక్కలు వచ్చినట్టుగా కష్టపడ్డాము. కానీ ఈరోజు మాకు సంబంధించిన ఆస్తులు అంతస్తులు అన్నీ కావాల్సి వచ్చాయి, కానీ మేము మాత్రం వాళ్ళకి కావాల్సి రాలేదు. మమ్మల్ని వదిలేసి ఎవరి స్వార్థానికి వాళ్ళు, ఎవరి సొంత పెత్తనాలు వాళ్ళు చేసుకుంటున్నారు. అలాంటప్పుడు మనం చావలేక బతకలేక బతుకు జీవుడానని చెప్పి అన్నీ అందరూ ఉన్నప్పుడే నాతో ఆస్తులన్నీ రాయించుకుని ఈరోజు నన్ను కష్టపడితేనే బతుకు పిడికెడు భోజనం అన్నట్టుగా రోడ్డు మీదకి వచ్చేసాను. కానీ ఏం చేస్తాం, భార్యను పోషించుకోవాలి కదా. మీలాంటి వాళ్ళు ఎవరైనా ఆసరా పనిస్తే చేస్తానని ముందుకు వస్తున్నాను అని చెప్పాను. కానీ చూడు బాబాయ్, మీలాంటి వాళ్ళు ఇలా పనులు చేయకూడదు బాబాయ్, మీరు రెస్టే తీసుకోవాలి. మీలాంటి వాళ్ళకి చేయూతనిచ్చే ఆశ్రమాలు చాలా ఉన్నాయి, ఆ ఆశ్రమాల్లో జాయిన్ అవ్వండి, ఏదో ఒక పని చేసుకుని అక్కడే తృప్తిగా ఉండండి అని చెప్పి సలహా ఇస్తాడు. అవును బాబు, మీరు అన్నట్టుగానే ఆశ్రమాలు అన్నీ ఉంటాయి, కానీ వేరే ఎక్కడెక్కడో ఉంటాయి, మనకు తెలియదు కదా బాబు అనగానే, ఎందుకు తెలియదు, రేపు మీరు ఎక్కడుంటారో చెప్తే నేనే మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తాను, ఆవిడకి పరిచయం చేస్తాను, ఆవిడ మిమ్మల్ని బాగా చూసుకుంటుంది అని చెప్పేసి చెప్తాడు. ఇంకా సరే అని చెప్పేసి ఊకొడతారు ఆ వృద్ధ జంట. ఇంకా రామరాజు మనసులో అప్పుడే తిరుగుతూ ఉంటుంది, నేను భాగ్యానికి పది లక్షలు ఇచ్చాను, ఆశ్రమం పెడతాను, అద్దెకి రెంట్ ఇస్తున్నానని, తను ఎక్కడ తీసుకుందో ఏంటో అడిగి ఈ ఇద్దరిని కూడా అక్కడ పంపించాలి, నా వంతుగా ఇద్దరిని తను చూసుకుంటూ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా రామరాజు ఒక నిర్ణయం తీసుకుంటాడు. భాగ్యం వాళ్ళు వృద్ధాశ్రమం పెట్టాలి అనుకుంటున్నారు కదా, ఈ జంటని అక్కడికి పంపిస్తే వాళ్ళే చూసుకుంటారు, ఒకళ్ళకి న్యాయం చేసినట్టు ఉంటుంది, ఒకళ్ళని మనం మనం కాపాడినట్టు ఉంటుంది అని చెప్పి అని వాళ్ళకి రైస్ మిల్లులోనే ఒక వైపున ఈ రాత్రికి తలదాచుకోమని చెప్పి ఎలాగైనా సరే మీకు రేపు అక్కడ తీసుకెళ్తానని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పి పాపం ఆ రైస్ మిల్లులోనే ఒక మూల మీదుగా ఉంటారు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి తిరుపతి ఈరోజు లేకపోవడంతో రామరాజు మాత్రమే రైస్ మిల్ క్లోజ్ చేసుకుని ఇంటికి బయలుదేరుతాడు. బయలుదేరుతూ ఉండగా మార్గ మధ్యలో మరి ఆనందరావు ఇడ్లీలు అమ్ముతూ ఇడ్లీ దోశ అమ్ముతూ అక్కడ తనని మోసం చేసిన రాజేష్ కనపడటంతో వాడిని నడి రోడ్డు మీద నిలదీస్తూ ఉంటాడు. ఎరా, నా భార్య నన్ను చావ కొట్టింది, ఎప్పుడూ లైఫ్లో నన్ను దెబ్బలు తినలేదు, నిన్ను నమ్మి పది లక్షల రూపాయలు ఇస్తే ఇరవై లక్షలు చేస్తానని చెప్పి అన్నావు, ఇప్పుడేమో ఆ పది లక్షలు కూడా పోయాయని చెప్తున్నావు, మేము మొహం ఎలా చూపించుకోవాలరా? మేము ఎంతో కష్టపడి మా బావగారి దగ్గర డబ్బులు సంపాదించి నీ మొహాన్ని పెడితే నా డబ్బులు నాకు కావాలి, ఇస్తావా చేస్తావా, నువ్వేమైపోయినా నాకు అనవసరం, నా డబ్బులు నాకు కావాలి అని చెప్పేసి ఆ వ్యక్తితో గొడవ పడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అటుగా వెళ్తున్న రామరాజు ఏంటానని చెప్పి చూడంగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి పది లక్షలు ఇరవై లక్షలు అవుతాయని లాటరీ కట్టాడా? అంటే వీళ్ళకి ఇంత చులకన, నన్ను మోసం చేసి బిజినెస్ చేసుకుంటానని చెప్పి ఇంత పని చేస్తారా వీళ్ళు? వీళ్ళ పని మామూలుగా లేదు, అసలు వీళ్ళు మనుషులు కాదు అని చెప్పేసి ఆ చూసిన విషయాన్ని జీర్ణించుకోలేక అక్కడి నుంచి ఫాస్ట్గా ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా ఇంటిలో ఎప్పట్లాగానే యో వేదవతి ఇంకా కాఫీ చేసుకొచ్చి తీసుకుని వస్తుంది. ఏమండి కాఫీ అండి అని చెప్పేసి ఇస్తుంది. చాలా thanks Bujjamma, చాలా తలనొప్పిగా ఉంది. అయినా అనుకుంటాం అన్నీ సవ్యంగా జరగాలని, జరగకపోతే ఏం చేస్తాం అని చెప్పేసి అంటాడు. ఏంటండి అంటే అన్నారంటారు కానీ ఈ మధ్యలో ఏం జరిగినా మీరు నాతో చెప్పటం లేదు, మీలో మీరే దాచేసుకుంటున్నారు, ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి అనగానే, ఏం లేదు బుజ్జమ్మ, కొన్ని విషయాలు తెలియకుండా ఉంటేనే మంచిది, కడుపు కోతగా అనిపిస్తుంది. మనల్ని ఎవరైనా మోసం చేశారని తెలిస్తే మనకి చాలా బాధేస్తుంది, అదే ఈరోజు నా లైఫ్లో జరిగింది అని చెప్పేసి చెప్తాడు. ఆ మాటకొస్తే నేను కూడా చాలా ఒడిదుడుకులు దాటే వచ్చాను అని చెప్పేసి అంటుంది. ఇంక ఇలా డిస్కషన్ చేసుకుంటూ ఉండగా చేసుకుంటూ ఉండగా రామరాజు ఏదో రకంగా ఇంకా బుజ్జమ్మకి చెప్పకుండానే వచ్చి ఇటువైపుగా కూర్చుంటాడు. ఇంకా అప్పుడే తిరుపతి నగలు ప్లేట్లో పెట్టుకుని అన్నీ ఎగురుకుంటూ ఎగురుకుంటూ రావడంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇదేంటిది ఇలా వచ్చాడేంటి, ఎప్పుడు భయభయంగా ఉండే ఈయన ఇంత ఇదిగా ఎలా ఉన్నాడు అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో వేదవతి ఇంకా తమ్ముడికి సపోర్ట్ చేస్తానని చెప్పి తీసుకుని వస్తారు. అందరూ హాల్లోకి రాగానే ఇంకా రామరాజుని, బావా రా బావా, ఈ నగలు చూడు బావా అనగానే, నాకెందుకురా నగలు చూపిస్తావు, ఇప్పటికే ప్రేమ నగలు పోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఇంకా నగలు నగలు అంటావేంటి అని చెప్పి అనగానే, అదేం లేదు బావా, ఈ నగలు మీరు అనుకున్నట్టుగా పోలేదు బావా, ప్రేమ మీద మీ ఇంటి మీద గౌరవంతోనే ఈ మీకు ఉండాలని నేనే ఇలా తీసి దాచి దాచుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఆ విషయంకి వచ్చేసరికి ఇంకా చాలా ఫీల్ అయిపోతాడు. ఫీల్ అయ్యి అదే విషయంలో ఇంకా తిరుపతి, నన్ను క్షమించు బావా, ఈ కుటుంబం కోసమే చేశాను, లేదంటే ఇలా చేసే ఉండేవాడినే కాదు అని చెప్పి అనగానే పాపం రామరాజు చెంప పగల కొడతాడు. ఏరా జీవితాలతో ఆడుకోవడం అంటే అంత సరదాగా ఉందా నీకు అని చెప్పేసి అడుగుతాడు. అన్నాక లేదు బావా, కావాలని చేసింది కాదు, నువ్వు కావాలని చేసినా కావాలని చేయకపోయినా జరిగేది అదే అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా ఫాస్ట్గా బయటకు వచ్చేస్తుంది. ఇంక ఇది ఇలా ఉండగా నగలు నీకెలా వచ్చాయిరా అని చెప్పేసి తిరుపతి ప్లేట్లో పెట్టి రామరాజుకి ఇవ్వంగానే చూసి చాలా ఉక్రోషంతో ఉంటాడు. ఎందుకంటే ఆల్రెడీ డబ్బు పోగొట్టారు అక్కడ, ఇక్కడేమో పోయిన నగలు తిరిగి వచ్చాయి. కానీ ఒక అందుకు పోయిన నగలు తిరిగి వస్తే లాభమే, కానీ అలా చేసేసరికి తన ప్రాణం చాలా యాంగ్జైటీకి గురి అయిందని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అప్పుడే ఇంకా రామరాజుకు ఇదంతా ఎవరు చేస్తున్నారా ఏం చేస్తున్నారో అర్థం కాక కోలుకునే లోపలే అప్పుడే భాగ్యం ఆనందరావు ఇద్దరు వస్తారు. అన్నయ్య మమ్మల్ని క్షమించండి అని చెప్పడానికి. ఎందుకంటే రామరాజుకి విషయం తెలిసిపోయిందన్నది, మరి వాళ్ళు మోసపోయారు అన్న విషయం తెలిసిపోయిన విషయం అన్నయ్య గారికి తెలిసిపోయింది. ఎవరో వచ్చినప్పుడు thanks చెప్పే కంటే ఇలా వన్ తనకి ఎదురుగా వచ్చినప్పుడు చెప్పే దాంట్లో చాలా ఆనందంగా ఉంటుంది. అదే చెప్దామని చెప్పేసి అంటాడు. ఇంకా అలా అనుకునే లోపలే వెంటనే అక్కడ ఉన్న పద్ధతులు మారిపోతాయి. మొత్తం తన వల్లనే ఇదంతా ఇంత జరిగిందని చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా అంటే అంటారు కానీ ఏంటండి మీరు పండగ పూట ప్రేమ నగలు వచ్చాయి, అదే సంతోషం, ఎలా వచ్చాయి ఏంటన్నది మనకు అనవసరం. ఏ ప్రేమ తీసుకుని దేవుడి దగ్గర నగలు పెట్టు అనగానే అదేంటి ఇంకా అందరూ అక్కడ చూస్తూ ఉండగా అప్పుడు ఇంకా వల్లి మరి చేసిన తప్పుకి అందరి ముందు సారీ చెప్తే నాకు గౌరవం దక్కుతుందని, సారీ ప్రేమ, నిన్ను నేను నగల విషయంలో అనరాని మాటలు అన్నాను, అవన్నీ వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పేసి అందరి ముందు చెప్తూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో తెలియక ప్రేమ అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే లోపలికి భాగ్యం ఆనందరావు ఎంట్రీ అవుతారు. మరి ఏ ఉద్దేశంతో ఎంట్రీ ఇచ్చారు అని అంటే వాళ్ళకి ఇంకా రామరాజుకు తెలిసిపోయింది. తెలిసి ఇంటికి వస్తే ఇంకా పరువు పోతుంది అని ఇక్కడ ఏదో తేల్చుకోవచ్చని చెప్పి ఇక్కడికి వస్తారు. ఆ విషయం తెలుసుకున్న రామరాజు వెంటనే వాళ్ళని మరి గుమ్మంలో కూడా రాకుండా పంపించేస్తాడా అని ఏం జరిగిందనేది నెక్స్ట్ తెలుసుకుందాం. Thanks for watching.